Hello, good morning అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? Hope you all are doing great. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో palakpaneer ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూర అనేసి 3 to 5 minutes వరకు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లో 1 స్పూన్ గీ లేదా బటర్ వేసి కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఇది ఆప్షనల్ మాత్రమే, పన్నీర్ మనం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఈ పన్నీర్ ఫ్రై అయ్యేలోపు మనం ఆనియన్ టమాటో పేస్ట్ చేసుకుందాం. దీనికోసం 1 onion, 2 tomatoes, 4 green chilli and కొద్దిగా జింజర్, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా చేసుకుంటే బాగుంటుంది. ఇదే జార్లో చల్లారిన పాలకూర వేసి అలానే ఒక 5-6 వరకు కాజు వేసి పేస్ట్గా చేసుకోవాలి. కాజు వల్ల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు మనకు పన్నీర్ రెడీ అయిపోయింది. సో ఈ పన్నీర్ని పక్కకు తీసేసుకుందాం. ఇదే పాన్లో 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఆనియన్ టమాటో పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మనకు బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనం పాలకూరలో కాజు వేసాం కాబట్టి అడుగు మాడిపోకుండా మనకు వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుందాం. కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ కారం, 2 స్పూన్ల ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మసాలాలన్నీ బాగా కలిసే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి ఒక 3 to 4 minutes వరకు అలానే వదిలేయండి. ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసి ఇంకో 3 to 4 minutes వరకు బాగా కుక్ చేసుకొని లాస్ట్లో కస్తూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను. ఈ కర్రీ చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, పూరీలోకి కానీ చాలా బాగుంటుంది.